ట్రైలర్ అంతేనా మూడు వందల మంది పట్టని వేల మంది వచ్చారని వీడియో షాక్ అయిపోయా అంటే ఈ సినిమా జనాల్లో ఉందని తెలుసు ఇంత ఉంది యూత్ లో అనేది నాకు ఇవ్వాలి అర్థమైంది మీ అందరికి సారీ చూస్తున్న కిరణబరం ఫ్యాన్స్ అందరికి ఎందుకంటే ఇంత చిన్న ప్లేస్ లో ఈ ఫంక్షన్ చేసినందుకు ప్రీ రిలీజ్ చాలా పెద్ద ప్లేస్లో చేస్తా మీరు అందరూ ఇవాళ ఎలా వచ్చారు మళ్ళా అలా రావాలి అది అండ్ ఈ ఫంక్షన్లో నేను ఎక్కువ మాట్లాడను మా నరేష్ గారు మా హీరో గారు మాడతారు నేను ఆల్రెడీ సినిమా చూశాను మా హీరో గారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మా డైరెక్టర్ గారు మహేష్ బాబు ఫ్యాన్స్ నేను బాబు ఫ్యాన్స్ స్టైల్లో కాకుండా మా హీరో స్టైల్లో చదువుతాను సినిమా ఎలా ఉందో తొడగొట్టు చదువుతున్నా ఈ దీపావళికి నాలుగు సినిమాలు ఆడాలి నాలుగు సినిమాలు ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మన తెలుగు హీరో సినిమా మన సినిమా ఒక మెట్టు పైన ఉండాలని కోరుకుంటున్నా అది ఈ దీపావళికి మీరందరూ కే ర్యాంప్ ని నవ్వుల మాత్రంలో ర్యాంప్ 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 పాటించాలి థ్యాంక్ యూ రాజేష్